హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను అవిసెల పొడి కొడుతున్నానండి. ఒక కప్పు అవిసెలు తీసుకున్నా, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, ఒక ఎల్లిగడ్డ, ఒక గుప్పెడు ధనియాలు తీసుకున్నా, రెండు స్పూన్ల జీలకర్ర తీసుకున్నా. పొయ్యి ముట్టించి బాండి పెట్టాను. ఇప్పుడు అవిసె గింజలు ఎంపుకోవాలి, నూనె లేకుండా ఎంపుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని ఒక సగం పావు వేసాను నూనె. ఇప్పుడు మిరపకాయలు ఎంపుకోవాలి. మిరపకాయలు తొడిమెలు తీసి ఇట్లా రెండు ముక్కలుగా చేస్తే ఇందులో ఇత్తులు కూడా బాగా ఏగుతాయి. సిమ్లో పెట్టుకొని ఎంపుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు ధనియాలు వేస్తున్నా, వెల్లిపాయలు కూడా వేసేస్తున్నా, జీలకర్ర కూడా వేస్తున్నా. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని మంచిగా వేపుకోవాలి. మూడు రెబ్బల కరివేపాకు కూడా వేస్తున్నా. కరివేపాకు కూడా మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు వేపుకున్న అవిసె అవిసె గింజలు మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టుకోవాలి. అవిసెలు పట్టిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని మళ్ళీ తర్వాత వేపుకున్న మిరపకాయలు సరిపడా ఉప్పు వేసుకొని ఇవి కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. మిరపకాయలు కూడా పట్టేసిన. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న అవిసె గింజల పొడి పక్కకు తీసాను కదా, అది ఇప్పుడు వేసేసుకోవాలి. మొత్తం పొడి వేసుకొని మళ్ళీ ఒక రౌండ్ వేసుకోవాలి. అవిసెల పొడి రెడీ అండి. అవిసెల పొడి చాలా బాగుంది చూడండి. ఇది మనకు జ్వరం వచ్చినప్పుడైనా అన్నం తినబుద్ధి కాకపోయినప్పుడు ఈ కారం పొడి వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అవిసెలు చాలా మంచిదండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది. మరి మీరు కూడా నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.